ఎలాంటి స్త్రీలు త్వరగా వితంతువులు అవుతారు అన్న దాని గురించి ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోకి లైక్ చేయకుంటే వెంటనే లైక్ చేయండి. ప్రతి స్త్రీ నిత్య సుమంగళిగా ఉండాలని, భర్త ఆయుష్ పెరగాలని కోరుకుంటుంది. అయితే స్త్రీలు చేసే కొన్ని తప్పుల వల్లనే చిన్నతనంలోనే స్త్రీలకు వైధవ్యం ప్రాప్తిస్తుందని బ్రాహ్మణ పురాణం వివరిస్తుంది. పూర్వజన్మ పాపాల వల్ల కూడా స్త్రీలు త్వరగా వితంతువులవుతారట. కాబట్టి స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే ఆడవారు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. అప్పుడే స్త్రీలకు సౌభాగ్యం లభించడంతో పాటు భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది. మనలో చాలామంది స్త్రీలు తమ భర్తను పేరు పెట్టి పిలుస్తారు. స్త్రీలు నిత్య సుమంగళిగా ఉండాలంటే భర్తను పేరు పెట్టి పిలవకూడదు. భర్తను పేరు పెట్టి పిలిస్తే మీ భర్త ఆయుష్ తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి ఏ స్త్రీలు అయితే తన భర్తను పేరు పెట్టి పిలుస్తుందో ఆ స్త్రీకి త్వరగా వైధవ్యం ప్రాప్తిస్తుందని. వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా జుట్టు విరబూసుకొని నట్టింట్లో తిరగకూడదు. స్త్రీలకు దీర్ఘ సుమంగళిగా ప్రాప్తించాలంటే కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఎల్లప్పుడూ ఎప్పుడు కూడా నలుపు బొట్టును పెట్టుకోకూడదు. వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా కంటనీరు పెడుతూ ఇంట్లో ఏడుస్తూ తిరిగితే ఆ ఇంటికి దారిద్ర్యం వస్తుంది. వివాహమైన స్త్రీలు ఎప్పుడు కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడు హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో ఉండే నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి 9 పూసలు ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రానికి పిన్నీసులు పెట్టుకోకూడదు. మెడలో ఉన్న మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు. స్త్రీలు తమ మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీస్తే ఆ నల్ల పూసలకు ఉన్న దైవశక్తి నశించి భర్త ప్రాణాలకు ముప్పు రావచ్చు. ఇవన్నీ ఏ భార్య అయితే పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు చేతులకున్న గాజులను తీసేసి నిద్రపోతారు. కానీ అలా అస్సలు చేయకూడదు. స్త్రీలు చేసే ఈ తప్పుల వల్ల మీ భర్త ప్రాణాలకు గండం రావచ్చు. శుక్రవారం పూజ చేసే స్త్రీలు తమ మంగళసూత్రానికి కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ భర్త ఆయుష్ పెరగడంతో పాటు మీ భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. ఏ స్త్రీ అయితే దేవాలయాల్లో ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి మాత్రం 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళిగానే మరణిస్తుందని దేవి భాగవతం వివరిస్తున్నాయి. మీ కుటుంబానికి పితృదోషాలు ఉంటే అనేక రకాలైన సమస్యలు ఏర్పడతాయి. దీని కారణంగా మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం ఇలాంటి తీవ్రమైన సమస్యలు సంభవిస్తాయి. కాబట్టి మీ కుటుంబానికి ఎలాంటి పితృదోషాలు ఉండకూడదు అంటే ప్రతి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకోండి. సాంప్రదాయపరంగా మరియు ఆరోగ్యపరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం, మెట్టెలు, అలాగే గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.